నా అభిమానులు అయితే మేము నాకు ఇవ్వడం ఇంకా నాలో నాచింది అంతే అంటున్నాను అందుకే అన్నాను నా రెండో నింగ్ ఇక్కడ మొదలైంది అది నేను నచ్చినట్టు నటించిన రకరకాల పాత్రలు అది మరి ప్రజలే దానికి ఆమోదం వేశారు ప్రతి పాత్ర ఒక రాకే నాకు ఛాలెంజ్గా ఉండేది నాకెవరు ఛాలెంజ్ కాదు నా పాత్రే నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు లో నాకు నేనే అంతకంటాను ఏంటి వీటికి అంతా తెలుసు అనుకుంటారు కొంతమంది నన్ను చూసి నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను ఎప్పుడు ఎప్పుడు మనిషి ఒక దాంతో ఒక తృప్తి తృప్తిపడటం కాదు నా పైన ఇంకా ఇంకా ఇస్తున్నారు అవకాశం దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి ఆ తప్పనే నన్ను నడిపిస్తుంది అదే ఆ పుణ్యదంపుతుల అమ్మగారు నాన్నగారు ఆశిస్తూ ఆ కలమ్మ తల్లి ఆశిస్తు ప్రేక్షకు దేవుల ప్రోత్సాహం తప్పకుండా వస్తుంది కూడా అదే అందరి కోరిక ఇప్పటిదాకా అది వచ్చేదాకా కూడా నాకు ఈ పద్మభూషణ ఇవన్నీ నేను అంటాను కదా పదవులకి నేను అలంకారమే కానీ పదవులు నాకు అలంకారం కాదని రామారావు భాగ్రత్ వచ్చే వరకు అది రావాలని వస్తుంది తప్పకుండా అది అలాగే ఉంటుంది అభిమానులు అయితే మేము నాకు ఇవ్వడం ఇంకా నాలో కష్టని పెంచింది అంతే అంటున్నాను అందుకే అన్నాను నా రెండు అన్నింగ్స్ ఇక్కడ మొదలైంది అది నేను నచ్చింటుంది నటించిన రకరకాల పాత్రలు అది మరి ప్రజలే దానికి ఆమోదం వేశాడు ప్రతి పాత్ర ఒక రాకే నాకు ఛాలెంజ్ గా ఉండేది నాకు ఎవరు ఛాలెంజ్ కాదు ఆ పాత్ర నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు ఆ ఛాలెంజ్ నేనే అంతకంటాను ఏంటి మీడికి అంతా తెలుసు అనుకుంటారు కొంతమంది నన్ను చూసి నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను ఎప్పుడెప్పుడు మనిషి ఒక దాంతో ఒక స్థాయితో తృప్తిపడటం కాదు ఆ పైన ఇంకా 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 ఇస్తున్నారు అవకాశం దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి ఆ తప్పనే నన్ను నడిపిస్తుంది అదే పుణ్య పుణ్యదంపుతుల అమ్మగారు నాన్నగారు ఆశిస్తూ ఆ కళమ్మ తల్లి ఆశిస్తూ ప్రేక్షకు దేవుల ప్రోత్సాహం తప్పకుండా అండి వస్తుంది కూడా అదే అందరి కోరిక అందరి కోరిక అప్పటిదాకా అది వచ్చేదాకా కూడా నాకు ఈ పద్మభూషన్ ఇవన్నీ నేను అంటాను కదా ఎప్పటి పదవులకి నేను అలంకారం మీ పదవులు నాకు అలంకారం కాదని రామారావుకి భాగద్రత్ వచ్చే వరకు అది రావాలని వస్తుంది తప్పకుండా అది అలాగే ఉంటుంది ఆకలి